హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చిరిగిపోయిన శారీని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం ఈ టేప్తో. ఈ టేప్ మీషోలో తీసుకున్నానండి. రెండు కలిపి హండ్రెడ్ పడింది. ఒక టేప్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడైతే దీన్ని ఇలా చిరిగిపోయి చాలా రోజులైన క్లాత్ అయితే మనకి ఇలా బయటకి థ్రెడ్స్ వచ్చేస్తాయి కదా, అవి కొంచెం కనిపిస్తాయండి బయటికి. ఇదైతే ఆ థ్రెడ్స్ ఊడిపోయినాయి కూడా. స్ట్రైట్గా ఉన్నవి అప్పుడే చిరిగిపోయినవి అయితే మనం ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. కొంచెం చాలా సంవత్సరాలు అయ్యింది చిరిగి అని ఇలాంటి థ్రెడ్స్ బయటకు వచ్చేసి ఉంటే కష్టమండి. కొంచెం లైట్గా కనిపిస్తూ ఉంటుంది. అది లోపలికి వెళ్ళిపోయే చోటు అయితే ఈజీగా వేసుకోవచ్చు. అంటే ఇది ఏంటంటే ఇప్పుడు మనం కూర పట్టుకుంటే అది చిరిగిపోతుంది అనమాట మిగతా క్లాత్. అందుకని దీనికి టేప్ వేసేస్తే స్టిఫ్గా అలా ఉంటుంది, ఆ మిగతాది కూడా చిరగకుండా ఉంటుంది. ఇదైతే కుర్చీల పట్టులోకి వెళ్ళిపోయేదండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఆ ఖాళీ గ్యాప్స్ ఉన్నాయి కదా, అక్కడ క్లాత్ అది ఊడిపోయింది. మనం ఆ గ్యాప్స్ని ఏం చేయలేం, కానీ స్ట్రైట్గా ఉన్న పీస్ని ఇంకా విడిపోకుండా సెట్ చేయగలం. ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా సెట్ చేసుకోండి. టేప్ని ఇలా పెట్టేయాలి. స్ట్రైట్ లైన్స్ అయితే నీట్గా సెట్ అవుతుంది. ఇలా టేప్ మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత మనకి మ్యాచింగ్ ఏదైనా లైనింగ్ క్లాత్ ఉంటే అది ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. నా దగ్గర సేమ్ లేదండి, బ్లూ కలర్ ఉంది, అదేనా అంత కనిపించదు, అందుకని పెట్టేసి ఐరన్ చేస్తా. చూసారా ముందు ఎలా ఉంది అసలు, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇప్పుడైతే కనిపించడానికి ఎలా కనిపిస్తుంది కానీ అస్సలు ఊడదండి. ఇప్పుడైతే ఇంకో రెండు చోట్ల కూడా ఊడిందండి ఇది. ఇలాంటిది అయితే చాలా నీట్గా సెట్ అవుతుంది, స్ట్రైట్గా చిరిగింది అయితే. ఇప్పుడు నీట్గా ఐరన్ చేసేసుకోవాలండి ఇది ఈక్వల్గా చేసేసుకుని రివర్స్లో పెట్టుకుని మనం ఇది స్టిక్ చేసుకోవాలి. ఇలా టేప్స్ స్టిక్ చేసుకుని దానిపైన మనం ఇలా క్లాత్ పెట్టేసి, ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
థ్రెడ్స్ ఏది బయటికి రాని క్లాత్ అయితే ఈజీగా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇందాక గోల్డ్ కలర్ లైన్స్ బయటకు వచ్చినాయి చూసారా, అటువంటిది అయితే కొంచెం లైట్గా కనిపిస్తుంది అంతే. అప్పటికప్పుడు చిరిగింది అయితే అసలు కనిపెట్టను కూడా కనిపెట్టలేమే. ఇలాంటి మరిన్ని tips కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.